ఈ చక్రında బట్ట ద వికిచి తానువో నెటింపకారని చెప్పే తానుకు చెకిన బాలునకిచి ఈ కొత్త దర్పలకు ఎవర్ ఉసాక్షి లేసాక్షి తర్వాలు తన్నగా తర్వనే సాక్షి ఈ వట్టంగ కుడే ఎవరసాక్షి మట్టెలు మసాక్షి పంది వింద్ర గాన యద మసాక్షి వింద్ర గాడ యద మసాక్షి వింద్ర గాన దండి జసాక్షి మై వింద్ర గాడ ఆర్గిల సాక్షి దన నమ దేవరు సాక్షి మతియా పొంగ ఆలసివారే సాక్షి అంటిని వారి వారి మన నా నాయకుడి